తెలంగాణలోని రైతులకు గుడ్ న్యూస్. అసైన్డ్ భూములపై యాజమాన్య హక్కులు కల్పించేందుకు రాష్ట్ర సర్కారు కసరత్తు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఏ ఏ జిల్లాలో ఎంతెంత అసైన్డ్ భూములు ఉన్నాయో వివరాలు తెప్పించుకుంది. ఇతర రాష్ట్రాల అసైన్డ్ భూములకు ఎలాంటి హక్కులు కల్పించారో కూడా అధ్యయనం చేయనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 24,25,000 ఎకరాల అసైన్డ్ భూములున్నట్లు తేలింది. ఇందులో డిజిటల్ సైన్ కానివి 5,36,000 ఎకరాలు ఉన్నట్లు గుర్తించింది. పోడు రైతులకు, అసైన్డ్ భూముల లబ్ధిదారులకు క్రయ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు కల్పిస్తామని 2022 మే 6న వరంగల్ రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ ప్రకటించారు. అందుకు అనుగుణంగా రైతులకు ఎలా హక్కులు కల్పించాలి అనే దానిపై రాష్ట్ర సర్కారు కసరత్తు చేస్తోంది. ఇప్పటికే చాలా మంది రైతులు వారికిచ్చిన అసైన్డ్ భూములను అవసరాలకు అమ్ముకున్నట్లు తెలిసింది. అయితే ఇవన్నీ నోటరీల మీద జరిగాయి. దళితులు, గిరిజనులు, పేదలకు ఇచ్చిన అసైన్డ్ పట్టాలకు యాజమాన్య హక్కులు కల్పిస్తే వారి అవసరాలకు అమ్ముకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. అసైన్ చేసి 20 ఏళ్లు దాటితే హక్కులు కల్పించాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఆసిఫాబాద్ జిల్లాలో అత్యధికంగా 2,05,000 ఎకరాల అసైన్డ్ భూములున్నాయి. ఆ తర్వాత ఆదిలాబాద్లో 1,77,000 ఎకరాలు, కామారెడ్డిలో 1,31,000 ఎకరాలు, మెదక్లో 1,49,000 ఎకరాలు, నల్గొండలో 1,41,000 ఎకరాలు, నిజామాబాద్ జిల్లాలో 1,31,000 ఎకరాల అసైన్డ్ భూములున్నాయి.